మొబైల్ ఫోను ఛార్జింగ్ పెట్టుకుంటాం, ఏదో ఫోన్ రాగానే ఏదో అంబానీ వీడియో కాల్ చేసినట్టు ఛార్జింగ్ ఇలా పీకేసేసి ఇది స్విచ్ కట్టావు. స్విచ్ కట్టుకోవాలి కదా, చార్జర్ స్విచ్, స్విచ్ కట్టకుండా వెళ్ళిపోతావు. చూడు చూడు మిత్రమా, ఎంత కరెంట్ పాస్ అయిపోతుందో చూడు. ఇగో కాదు చూసుకో, వైర్ అంతా చూసుకో, ఇగో వైర్ అంతానే ఇగో చూసుకో చూసుకో, ఇలాగ కరెంట్ పాస్ అయిపోతుంది. ఇంట్లోనేమో ఈ వైర్ ఏమో కిందకు ఉంటుంది ఇలాగ. ఇంట్లోనేమో పిల్లలు అటు ఇటు అటు ఇటు తిరుగుతుంటారు, వాళ్ళకి ఏం తెలుస్తుంది పాపం, నోట్లో పెట్టేసుకుంటారు. అనకూడదు కానీ మిత్రమా, పిల్లలు చనిపోతారు. ఈ స్విచ్ కట్టుకోవడం నువ్వు నీ బద్ధకం వల్ల పిల్లలు చచ్చిపోతారు, చాలా ప్రమాదం. నోటికి వచ్చి కరెంట్ ఎలా వచ్చేస్తుందో. ఇప్పుడు ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత స్విచ్ కట్టేసుకోవాలి, కట్టుకోకపోతే కరెంట్ ఎలా పాస్ అవుద్ది, చాలా ప్రమాదం అంటే పిల్లలున్న ఇంట్లో మరీ ప్రమాదం. వాళ్ళకి ఏం తెలుస్తుంది, అటు ఇటు తిరుగుతారు, సరదాగా నోట్లో పెట్టేసుకుంటారు. మనం చూస్తే ఓకే, చూడకపోతే పిల్లలు మనకు దూరం అయిపోతారు. అది చాలా బాధ. అది ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికి చేరి చాలామంది చాలామంది ఎలాగా చేస్తున్నారు నేను చూశాను. ఛార్జింగ్ తీసేస్తారు కానీ స్విచ్ కట్టరు. స్విచ్ ఎవడు కడతాడు, మీ తాత కట్టుకోవాలి కదా. అందుకని వీడియో ఇది వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. అలాగే వీడియో లైక్ చేయండి. ఎలాంటి వీడియోలు మన దగ్గర చాలా ఉన్నాయి, మన ఛానల్ ఫాలో చేయండి.